హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ ప్రజా వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ ఈ యొక్క ప్రజా ఎన్కౌంటర్ దినపత్రికని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లలో ఎనాలిసిస్ ప్రోగ్రామ్ సోషల్ మీడియా గ్రూప్స్లో ప్రమోట్ చేయవలసిందిగా కోరుతాం. ఇక వార్తా వివరాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూసుకుందాం. ఖాళీగా తిరుగుతున్నారని బాధపడుతున్నారా? అయితే ఇప్పుడు మీకోసం గొప్ప అవకాశం. సర్పంచ్ నోటిఫికేషన్ విడుదల చేసింది ప్రభుత్వం. ఇక మీరు బాధపడాల్సిన అవసరం లేదు. చదవడం రాయడం రాకున్నా పర్లేదు, సర్పంచ్ కావచ్చు. మీ దగ్గర డబ్బులు ఉంటే చాలు, ఎన్ని సీట్లైనా ఓట్లైనా కొనేయొచ్చు. కాల పరిమితి 5 సంవత్సరాలు వరకు మిమ్మల్ని ఎవరు ఏమి చేయలేరు. అభివృద్ధి చేసినా చేయకున్నా ఓటుకు డబ్బులు పంచితే చాలు. పొద్దుమికి సుక్క ముక్క పెడితే స్వర్గం. ఇక విజయం మీదే. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అర్హత బాగినూరి అర్హత బాగా మాయమాటలు చెప్పాలి, మందిని మోసం చేసుడు రావాలి, భూ కబ్జాలు చేయాలి. ఇక మనకి ఏంటంటే ఈ రాసింది వికారాబాద్ శేఖర్ అన్నట్టు మనకి ఇక్కడ చూసుకోవాలి. మొత్తంగా ఎట్లా అంటే లంగా అవతారము, రాజకీయ దొంగ అవతారం ఎత్తాలి. లంగలకైతేనే అక్కడికి వస్తుంది. ఇక ఉన్నటువంటి మంచి నాయకులు ఈనాడు మన కనుమరుగవుతున్నారు. ఈనాడు వాళ్ళ ఆశయాలను గుర్తించుకునేటటువంటి పరిస్థితి కూడా లేదు. గ్రామీణ ప్రాంతాలలో మంచి మంచి లీడర్లు ఉండే ఒకప్పుడు, కానీ ఈనాడు మొత్తం దొంగలు, లంగలు, షోర్గాలు ఇటువంటి వాళ్ళే మోపారు. ఏం పని పాట లేని వాళ్ళు, పైసలు ఉన్న వాళ్ళు ఉంటారు, మొత్తం గప్పాలు కొట్టుకుంటా మోసం చేయని కోరని ఉంటే ఇక అర్హతలు కూడా పెట్టిరు మనకి. ఈడ మాయమాటలు చెప్పాలి, దొంగేశము, లంగేశము, రాజకీయ దొంగలు కావాలి మొత్తం మీద. ఈనాడు సొంత ప్రయోజనాల కోసం, గ్రామీణ ప్రజల శ్రేయస్సు కోసము, ప్రజలకు ఇచ్చిన హామీ కోసం పనిచేసినటువంటి నాయకుడు కొనుక్కుందామన్నా దొరుకుతలేరు. అట్లుంది ఈనాడు పరిపాలన వ్యవస్థ, నాయకుల వ్యవస్థ. ఈనాడు ప్రజల పట్ల ఉన్నటువంటి రాజకీయ నాయకుల సోయి ఎట్లుందంటే పైసలు వస్తున్నాయా లేవా గది కావాలి. కానీ నాడు చూద్దామన్నా కొనుక్కుందామన్నా దొరుకుతలేరు. అసొంటి వాళ్ళు ఎవరైనా గ్రామీణ ప్రాంతాలలో ఉంటే మంచి నాయకుడిని ఎన్నుకోర్రి. గది నేను చెప్పేది. ఎక్కువ తక్కువ ఏమొద్దు, సుక్క ముక్క బీరు బిర్యానీ వస్తుందని చెప్పేసి ఓటేస్తే మాత్రం మీ జీవితాలు నాశనం అవుతాయి. గ్రామంలో సమస్యలు కూడా అట్లనే ఉంటాయి. ఇక మళ్ళీ మీరు సమస్య ఉందని కూడా చెప్తూ కొడుతుంటారు. ప్రజలారా చూసి ఓటేయండి, గ్రామీణ ప్రాంతాలలో మంచి నాయకులను ఎన్నుకోండి అని చెప్పేసి మంచి మెసేజ్ ఇక్కడ మనకి వికారాబాద్ శేఖర్ అందించడం జరిగింది. ఇక చూసుకోరు, ఇక ఓటు ఎటేస్తారు, సుక్క ముక్కకు దీన్ని ఓటేస్తారా, అభివృద్ధి నడిపించేటటువంటి నాయకులు ఎన్నుకుంటారా, ఇక మీ ఇష్టం. 108 సార్లు సూర్య నమస్కారాలతో గిన్నిస్ రికార్డు, గిరిజన విద్యార్థుల అద్భుతం ఉందన్న మంత్రి గుమ్మడి సంధ్యారాణి. 108 సార్లు సూర్య నమస్కారాలతో గిన్నిస్ రికార్డు అంటూ మనకి ఒకటి వార్త చూసుకోవచ్చు. అరకు డిగ్రీ కళాశాల వేదికగా సోమవారం మహా సూర్యవందనం కార్యక్రమాన్ని గిన్నిస్ రికార్డు దక్కించుకుంది. గిరిజన విద్యార్థులు దీనిని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో 20,000 మంది విద్యార్థులు 108 సార్లు సూర్య నమస్కారాలు చేసి ఔరా అనిపించారు. ఏదైతే 20,000 మంది విద్యార్థులతో 108 సార్లు సూర్య నమస్కారం చేయడంతో మన అక్కడ గిన్నిస్ బుక్ లో చోటు దక్కించుకున్నటువంటి విద్యార్థులు మనం చూసుకోవచ్చు. ఈనాడు సూర్య నమస్కారం అంటే ఆషామాషి కాదు, దాంట్లో ఎన్నో దాగుంటాయి, దాని గురించి తెలుసుకోవాలి. సూర్య నమస్కారం చేసారు కదా గిన్నిస్ బుక్లో ఎందుకు ఎక్కిందంటే దాని విశిష్టత, దాని ప్రత్యేకత, సూర్య నమస్కారం చేయడం అంటే ఏంది అనేది తెలుసుకోవాలి ఒకసారి.
మయన్మార్లో కుంభవృష్టి, అగ్నికి ఆజ్యం పోసినట్టు 3500 దాటిన భూకంప మరణాలు. మయన్మార్ భూకంప ప్రాంతంలో మృత్యుఘోష కొనసాగుతుంది. మార్చి 28 మధ్యాహ్నం అక్కడ సంభవించిన భారీ భూకంప ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతూనే ఉంది. తాజా సమాచారం ప్రకారం ఇప్పటిదాకా ఆ భూ విలయంలో మరణించిన వారి సంఖ్య 3500 దాటింది. మరో 4850 మంది గాయాలతో చికిత్స పొందుతున్నారు. ఇంకో 220 మంది ఆచూకీ తెలియాల్సి ఉంది. సో ఈ గత నెల 28 మధ్యాహ్నం నిమిషాల వ్యవధిలోనే 7.7, 6.3 తీవ్రతతో భూమి కంపించింది. ఒకసారి మనం చూసుకోవచ్చు. ఇంకా శవాలు చాలా మంది మిస్సింగ్ ఉన్నారు, చాలా మంది శవాలు దొరుకుతలేవు. ఆ శిథిలాల కిందనే ఆ శవాల మొత్తం కూలిపోయి ఉండొచ్చు ఈ పాటికైతే. ఎందుకంటే తీయాలంటే చాలా బండ్లు కావాలి, బుల్డోజర్లు కావాలి. సో అక్కడ చాలా భూకంప తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి ఇలాంటి తీవ్రతని మనం దృష్టిలో పెట్టుకొని కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కూడా 10 అంతస్తులు 20 అంతస్తులు కడితే ప్రజల ప్రాణాలు బొక్కిపోతూ ఉంటాయి. 10 సెకండ్లలో మార్కెట్లో మండే మంటలు, 19 లక్షల కోట్ల సంపద ఆవిరి. 10 సెకండ్లలో 19 లక్షల కోట్ల సంపద ఆవిరి. భారీగా నష్టపోయిన సూచీలు సెన్సెక్స్ 3000, నిఫ్టీ 1000కి పైగా పాయింట్ల పతనం అన్నట్టు మనం చూసుకోవచ్చు. మొత్తం లాస్ట్లోనే నడుస్తుంది. ఇక పైసలు పెట్టిన మాత్రం చేతులు ఎత్తేసుకొని దేవునికి దండం పెట్టుకోవాల్సిందే. హెచ్యు విద్యార్థులపై కేసుల ఉపసంహరణ. ఉపసంహరించుకోకపోతే ఇక విద్యార్థుల బుద్ధి చెప్తారు కాబట్టి ఈనాడు కేసుల గురించి ఉపసంహరించుకుంటారు. ఈనాడు విద్యార్థుల మీద కేసులు పెట్టాల్సిన అవసరమే లేదు అసలు. ఎందుకు? వాళ్ళు న్యాయ పోరాటం చేసినారు. మీలా గన్నులు పట్టుకొని లాఠీలు పట్టుకొని రాలే విద్యార్థులు. ఈనాడు రాష్ట్ర ఒక స్టేట్ గవర్నమెంట్ ఇష్టానుసారంగా లాఠీ దెబ్బలు కొట్టమని ఎవరు ఆదేశాలు ఇచ్చారు? పోరలను కొట్టమని చదువుకునే విద్యార్థులను కొట్టవచ్చు అట్లా అసలు? వాళ్ళు జీవజంతువులు నాశనం అయిపోతున్నాయి, చెట్లు కనుమరుగు అయిపోతున్నాయి, ఎన్విరాన్మెంట్కి ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి న్యాయ పోరాటం చేస్తే వాళ్ళ జుట్టు పట్టుకొని గుంజుకోవడు, బట్టలు పట్టుకొని ఈసుకపోవడు, ఇష్టం వచ్చినట్లు లాఠీ దెబ్బలతో కొట్టుడు, కేసులు పెట్టుడు, పిఎస్లలో పెట్టుడు, బంధించుడు, ఇవంతా కథా కార్ఖానా ఎందుకు? ఫేక్ వీడియోలతో దుష్ప్రచారం, కంచ గచ్చిబౌలి భూములపై హైకోర్టులో పిటిషన్, పోలీసులను ఆదేశించిన deputy CM. Bhatti teachers association, civil society గ్రూప్స్తో మంత్రుల భేటీ. పోలీసులను ఆదేశించిన deputy CM Bhatti, teachers association, civil society గ్రూప్స్తో మంత్రుల భేటీ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఉపసంహరించుకోవాలి, విద్యార్థులని జర నచ్చ చెప్పుకోవాలి. విద్యార్థులు ఈనాడు ఆ భూములను కాపాడుతున్నారంటే అందరు కంగ్రాలేషన్ చెప్పుకోవాలి అసలు మనం. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై తెలంగాణ ప్రభుత్వం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. కృత్రిమ మేధా సాయంతో నకిలీ వీడియోలు సృష్టించి ప్రచారం చేశారని పిటిషన్లో పేర్కొంది. ప్రభుత్వం తరఫున ఈ నకిలీ వీడియోలు సరే చేస్తే చేసి ఉండొచ్చు అవి, కానీ డైరెక్ట్ పోయి సాక్షాత్తుగా మరి ఎవరెవరు అటు జంతువులు లేవు, జింకలు లేవు, నెమలు లేవు అనేటోళ్ళు ఎవరన్నా ఉంటే ఇక గోచి కట్టుకొని బూట్లు వేసుకొని పోయి అంతా తిరిగితే, అడవంతా తిరిగితే తెలుస్తుంది ఉన్నాయా లేవా అని.
మొత్తం 400 ఎకరాలకు సంబంధించిన నకిలీ వీడియోలు, ఆడియో క్లిప్పింగ్స్ తయారు చేశారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. భూమిని చదను చేసే క్రమంలో బుల్డోజర్లను చూసి జింకలు, నెమలు పారిపోతున్నట్లు నకిలీ వీడియో సృష్టించారని పిటిషన్లో పేర్కొంది. నకిలీ వీడియో సృష్టించిన వారిపై తగిన చర్యలు తీసుకునేలా ఆదేశించాలని ప్రభుత్వం న్యాయస్థానాన్ని కోరింది. పిటిషన్పై ఏప్రిల్ 24న వాదనలు వింటామని హైకోర్టు వెల్లడించింది. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు అనుకూలం కావు, మార్కెట్ కుదేలుపై రాహుల్ వ్యాఖ్య. స్టాక్ మార్కెట్ల పెట్టుబడులు పెట్టేటోళ్ళు జర జాగ్రత్తగా, ఎందుకంటే లాస్ జరుగుతుంది. మాంతంగా ఉన్న పైసలు తీసుకుని దాంట్లో పెడితే ఇక మంగళారతి వాడినట్టే ఉంటుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాలను ప్రకటించిన తర్వాత స్టాక్ మార్కెట్ల పతనంపై కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో కాంగ్రెస్ పక్షనేత రాహుల్ గాంధీ స్పందించారు. స్టాక్ మార్కెట్లో అపరిమిత డబ్బు సంపాదిస్తున్నప్పటికీ అందరికీ దాని ప్రయోజనం లభించదని ఆయన పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడు స్టాక్ మార్కెట్లో పతనానికి దారితీశారు. ఇక్కడి ప్రజలలో 1% కంటే తక్కువ మంది స్టాక్ మార్కెట్లో తమ డబ్బును పెట్టుబడి పెట్టారు. అంటే స్టాక్ మార్కెట్ మీకు అనువైన స్థలం కాదు, దానిలో అపరిమిత డబ్బు సంపాదిస్తారు. సో అది ఎట్లా అంటే సేమిగా బెట్ మ్యాచ్లు ఆడినట్టే, ఇక వస్తూ వస్తుంది, పోతే పోతుంది. వాట్సాప్ గ్రూపుల్లోకి పోలీసులు, గ్రామాల నుంచి నగరాల్లోని వార్డుల దాకా ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి, ప్రభుత్వం ఆదేశం, రంగంలోకి ఇంటెలిజెన్స్. ఇక గ్రామీణ ప్రాంతాలలో వాట్సాప్ గ్రూపులు ఉంటే వాళ్ళు కూడా ఈనాడు అడ్మిన్ లాగా ఉంటారు. ఏ ఊర్లో ఏమేమి జరుగుతుంది, ఏం విషయాలు జరుగుతున్నాయి, ఎవరేం పంచాయతీ పెట్టుకుంటున్నారు, రాజకీయ పరంగా ఏం జరుగుతుంది, దాంట్లో చర్చలు ఏం చేసుకుంటున్నారు అని చెప్పేసి ఇదంతా దాంట్లో జొర్రి చూస్తారనమాట. ఇక పోలీసులకు కూడా మనకు నిన్న వచ్చింది వార్త, ఆ పోలీసులకు కూడా దాంట్లో ప్రతి గ్రూప్లలో యాడ్ చేయాలన్నమాట కంపల్సరీగా, మస్ట్. వాళ్ళు ఎప్పుడు పర్యవేక్షిస్తుండాలి, వాట్సాప్ ఫోన్లలోనే చూసుకుంటా ఉండాలన్నమాట డ్యూటీగా. మన ప్రభుత్వం గురించి, పనితనం గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, మనకు వ్యతిరేకంగా ఎవరు పోస్టులు పెడుతున్నారు, వాళ్ళను కట్టడి చేయడం ఎలా, గ్రామాల్లో మన పార్టీ పరిస్థితి ఎలా ఉంది తక్షణమే తెలుసుకోండి అని సీఎం రేవంత్ రెడ్డి సహా ప్రభుత్వ పెద్దలు అలా ఆదేశించారో లేదో నిఘా వ్యవస్థ ఇలా రంగంలోకి దూకినట్టు తెలిసింది. బుజ్జగిస్తారో భయపెడతారో ఎలా దారిలోకి తెచ్చుకుంటారో తెలియదు. గ్రామాల నుంచి మండలాలు, జిల్లా స్థాయి వరకు వాట్సాప్ గ్రూపుల్లో మన సిబ్బంది ఉండేలా క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు సమాచారం అందించాలి. ఎప్పటికప్పుడు అందించాలంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళు ఉంటాయి, ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉండాలి. వాట్సాప్లలో పోయి ఈనాడు కామెంట్స్ ఇష్టానుసారంగా చెడు వ్యాఖ్యలతో కాదు, రాజకీయ పరంగా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో రాజకీయం ఏ విధంగా నడుస్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఏ విధంగా ఉందని చెప్పేసి చర్చించుకోవచ్చు. దాన్ని కూడా చర్చించుకునేటటువంటి స్వేచ్ఛ చేయకపోతే ఎట్లా రేవంత్ రెడ్డి గారు? వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ప్రజలు కూడా తర్వాత ప్రజల రియాక్షన్ కూడా ఉంటుంది. అన్న మీ గ్రూపుల్లో యాడ్ చేయండి, టార్గెట్ 3 లక్షల గ్రూపులు అనమాట. ఇక ఎన్ని గ్రూపులు ఉంటే అన్ని గ్రూపులలో వాళ్ళని యాడ్ చేయాలన్నమాట. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని ప్రజా వాయిస్, ఇది ప్రజల గొంతుక. సో ఉన్నటువంటి వార్తా విశేషాలు, మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు. దయచేసి అందరికి తిరిగి మరలా రేపు కలుసుకుందాం. అందరికి సెలవు, నమస్తే.